ఆవును గోమాత అని పిలుచుకుంటూ సకల దేవతా స్వరూపిణిగా పూజిస్తూ ఉంటాము. గోవు సకల దేవతలకు నివాసమని చెబుతుంటారు. అయితే గోవు ముఖమును వదిలి పృష్ఠభాగానికి మాత్రమే ఎందుకు పూజ చేస్తారో తెలుసా? ఒకరోజు విష్ణుమూర్తి బ్రహ్మదేవుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చింది. వారిరువురు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటూ పరమశివుని వద్దకు వెళ్తారు. అప్పుడు ఈశ్వరుడు, నేను లింగరూపమును ధరిస్తాను, ఒకరు ఆది మూలమును ఒకరు అంతమును చూసిరండి, ఎవరు ముందుగా వస్తారో వారే ఇరువురిలో గొప్పవారు అని చెప్పి లింగ రూపమును ధరిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు పైకి అంతమును చూసేందుకును విష్ణువు మూలమును చూసేందుకును కిందకు బయలుదేరతారు. వారిరువురు ఎంత ప్రయాణం చేసినను ఆది అంతములను కనుగొనలేకపోతారు. అయితే బ్రహ్మదేవుడు ఈశ్వరునకు అభిషేకం చేసి వస్తున్న గోవును, పూజ చేసి వస్తున్న మొగలి పువ్వును తాను మొదలు చూసినట్టుగా సాక్ష్యం చెప్పమని వాటిని వెంటబెట్టుకుని వస్తారు. ఈశ్వరుని వద్దకు ఇరువురు చేరుకొని విష్ణువు తాను మూలమును చూడలేకపోయానని చెబుతారు. బ్రహ్మ మాత్రం తాను అంతమును చూశానని, అందుకు గోవు మరియు మొగలి పువ్వు సాక్ష్యం అని చెబుతారు. ఈశ్వరుడు అడగగా మొగలి పువ్వు అవునని చెబుతుంది. ఆవు తలతో అవునని, తోకతో కాదని చెబుతుంది. అప్పుడు ఈశ్వరుడు బ్రహ్మదేవునకు అబద్ధం ఆడినందుకు లోకంలో ఎవరూ నీకు పూజ చేయకుండా ఉండురుగాక అని శాపం ఇస్తారు. అలాగే మొగలి పువ్వును పూజకు పనికిరాని పువ్వుగా ఉందువుగాక అని శాపం ఇస్తారు. ముఖముతో అవునని తోకతో కాదని చెప్పిన ఆవును జనులు అబద్ధం చెప్పిన ముఖమును వదిలి నిజము చెప్పిన తోక ఉండే పృష్ఠభాగమును మాత్రమే పూజ చేయుదురు అని చెబుతారు. అందుచేతనే గోవుకు పూజ చేసినప్పుడు పృష్ఠభాగానికి పూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది.